దేవా, సామెతల గ్రంథం 30వ అధ్యాయంలో ఆగూరు అంటూ ఉన్నాడు ఒక మాటను చదువుదాం. సామెతల గ్రంథము 30వ అధ్యాయము, ఆగూరు ఒక మాట అంటూ ఉన్నాడు. ఏంటంటమ్మా? వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా నుంచుము, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము, తగినంత ఆహారము నాకు అనుగ్రహించుము. ఎక్కువైపోతే నేను కడుపు నిండిన వాడనే నిన్ను విసర్జిస్తానేమోనయ్యా. యెహోవా ఎవడు? దేవుడెవడు? నా ఆస్తి, నా సమృద్ధి, నా యొక్క ఐశ్వర్యం నన్ను ఇంతగా హెచ్చించింది అంటూనేమో. లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో. ఏంటిదంట? బీదనై దొంగిలి నా దేవుని నామాన్ని దూషిస్తాను. ఈ ప్రార్థన చేసుకోవాలండి, ఈ ప్రార్థన చేసుకోవాలి. దేవా నన్ను దీవించు, దేవా నన్ను దీవించు, దేవా నన్ను దీవించు. ఈ ప్రార్థన కాదా మనము చేసేది? నీ సన్నిధిలో నేను బీదవాడనై ఉండకూడదు. నీ సన్నిధిలో నేను ఇది లేదు అని ఎదుటివారి దగ్గరికి వెళ్ళి చేతులు చాపకుండా నన్ను దీవించు చాలయ్యా. నీ ఎదుటి వారి దగ్గరికి వెళ్ళి నేను చేతులు చాపకుండా నన్ను దీవించు చాలు. నాకు పేదరికం వద్దు, అలాగూ అని నిన్ను మరచిపోయే ఐశ్వర్యం కూడా నాకు వద్దు. ఏంటిదట? నిన్ను మరచిపోయే ఐశ్వర్యం నాకు వద్దు. ఈ ప్రార్థన ప్రభు సన్నిధిలో మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. ఎందుకు పరుగులు తీస్తూ ఉన్నామో తెలీదు, ఎందుకు ఈ యొక్క లోకంలో మనము ఆలోచిస్తూ ఉన్నామో తెలీదు. అబ్రహాము సంపాదించిన సంపాదన, అబ్రహాము యొక్క నీతి, అబ్రహాము యొక్క భక్తి అతన్ని ఎలా తీసుకెళ్ళిందంట? నెమ్మదిగా సమాధిలోనికి తీసుకుని వెళ్ళిందట. ఎలాగో నెమ్మదిగా నిద్రనుందాడట అబ్రహాము. లోతు తన జీవితం అంతా అవమానములతో, నిందలతో ఆ యొక్క సమాధిలోనికి వెళ్ళిపోయాడు. నిందలతో సమాధిలోనికి వెళ్ళిపోయాడు. కానీ అబ్రహాము అలా కాదు, నెమ్మదిగా సమాధిలోనికి వెళ్ళిపోయాడు. మన బ్రతుకుల్లో కూడా మనం కోరుకోవాల్సింది అదే. దేవా, నన్ను నీ చల్లని నీ అనుగ్రహము నాకు కావాలయ్యా. ఈ లోకంలో ఉన్న మేడమిద్దలు నాకు వద్దయ్యా. నీ సమాధానం ఎల్లప్పుడూ నా తల మీద ఉండాలి. నీ కరుణా కటాక్షం ఎల్లప్పుడూ నా తల మీద ఉండాలయ్యా. ఆ కటాక్షము చేత నేను దీవించబడాలా, నా తరాలకు నా భక్తిని నేను ట్రాన్స్ఫర్ చేస్తూ అభివృద్ధిని నేను చూడాలయ్యా అంటూ ప్రభు సన్నిధిలో మనం విజ్ఞాపన చేయవలసిన వారమై ఉన్నాము.